ప్రతి ఒక్కరూ తమ దగ్గర చాలా డబ్బుండాలని కోరుకుంటారు. డబ్బు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ముఖ్యమైంది. ఆహారంతో పాటు డబ్బు కూడా చాలా అవసరమైంది. అయితే కష్టపడి పనిచేసినప్పుడు కావలసినంత డబ్బు పొందగలుగుతాం. కొన్నిసార్లు అంతా బాగానే జరుగుతూ ఉంటుంది. మనకు అనుకూలంగా అన్నీ సాగుతూ ఉంటాయి. అయినా కూడా మన దగ్గర సరిపడా డబ్బుండదు. ఎప్పుడూ డబ్బు కొరతగా, డబ్బులేమి అనే ఆందోళన ఉంటుంది. ఇలాంటి పరిస్థితి మీరు ఫేస్ చేస్తుంటే వెంటనే అప్రమత్తమవ్వాలి. మీ కష్టార్జితం కాపాడుకునేందుకు కొన్ని చిట్కాలు ఫాలో అవ్వాలి. ఆర్థిక సమస్యల నుంచి వెంటనే బయటపడకపోతే తరువాత మరింత గడ్డు పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంట్లో కొన్ని నియమాలు పాటించడం, కొన్ని vastu చిట్కాలు ఫాలో అవ్వడం, కొన్ని వస్తువులను పెట్టుకోవడం వల్ల మీరు సంపాదించిన ధనం మీ దగ్గరే ఉండడం జరుగుతుంది. డబ్బు లేదన్న సమస్య దగ్గరకు రాకుండా ఉంటుంది. మరి అందుకోసం ఏం చెయ్యాలో చూద్దాం. ఇంట్లో కొన్ని వస్తువులను పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవిని ఆకర్షించవచ్చు. అలాగే మీ ఇంట్లో డబ్బు లేదన్న సమస్య మరోసారి వినిపించదు. పంచముఖ ఆంజనేయస్వామి విగ్రహాన్ని ఇంట్లో నైరుతి మూలగా పెట్టుకోవాలి. ప్రతిరోజూ ఈ విగ్రహానికి దండం పెట్టుకుంటే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంటి ప్రధాన ముఖద్వారంలో లక్ష్మీ కుబేరులు లేదా స్వస్తిక్ ఫోటోని అతికించాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు ఎక్కడికి పోకుండా స్థిరంగా ఉంటుంది. వాస్తుదేవుడి విగ్రహం లేదా ఫోటోను మీ ఇంట్లో పెట్టుకోవడం వల్ల vastu దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న ప్రతికూల ఎనర్జీ మొత్తం పోయి అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. ఇంట్లోకి సమానంగా vastu శక్తి అందకపోతే కుటుంబ సభ్యులు అనారోగ్యం పాలవడం, తరచుగా గొడవలు పడడం, కుటుంబంలో డబ్బు సమస్యలు ఎదురవుతాయి. మట్టితో చేసిన నీటి కూజాను ఇంట్లో పెట్టాలి. దీన్ని ఇంట్లో ఉత్తరం మూలలో పెట్టాలి. ఈ కూజా ఖచ్చితంగా మట్టితో చేసిందై ఉండాలి. మీరు సంపాదించిన డబ్బు మొత్తం ఇంట్లోనే ఉండడానికి ఇది సహాయపడుతుంది. కూజా లేదా మట్టి కుండ ఇంట్లో పెట్టడమే కాదు, అందులో తప్పనిసరిగా నీటిని నింపాలి. ఖాళీ అయిన వెంటనే మళ్లీ నీళ్లు పట్టాలి. అలాగే కూజా లేదా కుండను తెరిచి ఉంచకూడదు. ఖచ్చితంగా దానిపై మూత పెట్టుకోవాలి. మెటల్ చేపలు లేదా తాబేలును ఇంట్లో పెట్టుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అన్ని రకాల ఇంటి సమస్యలను అవి దూరం చేస్తాయి. కుటుంబం ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడతాయి. వెండి, ఇత్తడి లేదా రాగి పిరమిడ్ను ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఇంట్లో వారందరూ కలకాలం సంతోషంగా ఉంటారు. ఇంట్లో వారందరి ఆదాయం పెరుగుతుంది. మీకు ఒకవేళ షాపు లేదా వ్యాపారం ఉంటే నగదు లాకర్ ఉత్తరం వైపు ఉండాలి. దీనివల్ల మీ వ్యాపారం చాలా అద్భుతంగా జరిగి మంచి లాభాలు పొందుతారు.
షాపులో చాలా కాంతివంతమైన లైటింగ్ పెట్టడం వల్ల ఎనర్జీని ఇచ్చి ఒప్పందాలు వేగంగా కుదిరేలా చేస్తుందట. అయితే ఇంట్లో షార్ప్ లైటింగ్స్ పెట్టుకోకూడదు. మీ వ్యాపారం మెరుగుపరుచుకోవాలంటే ఈశాన్య మూలలు అందంగా ఉండాలి. గోడలు పగుళ్లు చీలిపోకుండా ఉండేట్టు జాగ్రత్త తీసుకోవాలి. చీలిపోకుండా అందంగా ఉంటే మీకు ఆర్డర్స్ పెరుగుతాయి. అనుకూల ఎనర్జీ పెరిగి మంచి లాభాలు పొందగలుగుతారు. చీపురు, ఇల్లు తుడిచే గుడ్డకర్రలు, చెప్పులు, బూట్లు వంటి వాటిని మెట్ల కింద ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. దీనివల్ల పేదరికం సమస్య వస్తుంది. మీ ఇంట్లో గ్యాస్ స్టవ్ని ఎట్టి పరిస్థితుల్లో ఉత్తరం దిశగా పెట్టకూడదు. దీనివల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు మొదలవుతాయి. మీ ఇంటిని చీకటిగా ఉంచరాదు. రాత్రిపూట కూడా ఇంట్లో లైట్స్ వెలుగుతూ ఉండాలి. చీకటిగా ఉండే ఇల్లు పేదరికం, డిప్రెషన్కి సంకేతం. vastu చాలా శక్తివంతమైంది. ఎందుకంటే సూర్యుడి నుంచి సౌరశక్తిని, చంద్రుడి నుంచి లూనార్ ఎనర్జీని, ఎర్త్ ఎనర్జీని, మ్యాగ్నెటిక్ శక్తిని, ఎలక్ట్రిక్ శక్తిని, గాలి శక్తి వంటి రకరకాల శక్తులను గ్రహించే శక్తి వాస్తుకే ఉంది. లక్ష్మీదేవి కరుణా కటాక్షం పొందాలంటే ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవిని పూజిస్తూ డబ్బును శుభ్రమైన ప్రదేశంలో భద్రపరుచుకోవాలి. ఇలా వస్తువులన్నీ ఇంట్లో ఈ పద్ధతిలో అమర్చడం వలన అతి తక్కువ సమయంలోనే కోటీశ్వరులవ్వడం ఖాయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.